హాయ్ అండి, అందరికీ శుభోదయం. నేను ఈరోజు కొత్త కొత్త రకం బగారా చేయబోతున్నానండి. నేను ఇది మహారాష్ట్ర మెస్ కుక్కు దగ్గర నేర్చుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి: పల్లీలు, మసాలాలు, లవంగాలు, మిరియాలు, ఆకు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఇది దగడు పూలు అంటే బిర్యానీ పువ్వు, షాజీరా, కాజు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, సాల్ట్. ఇది స్పెషల్గా ఈ బగారాకి ఈ మసాలా కంపల్సరీ వేయాలండి. ఇది ఏంటంటే సుహానా మీట్ మసాలా. ఇది ఆన్లైన్లో అమెజాన్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నానండి. ఇది మాత్రం కంపల్సరీ వేయాలి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది దీంతో. ఇందుకు నేను 300 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. కావాల్సిన వాటరు, కడాయిలో ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకున్నాను. మీకు కావాలంటే మొత్తం ఆయిల్తోనే చేసుకోవచ్చు. నూనె వేడెక్కిందండి. పల్లీలను వేస్తున్నాను. ఇప్పుడు మసాలాలను వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగాక షాహీ జీరా వేస్తున్నాను, కాజు, వెంటనే ఈ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి. చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకున్నాను. 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి కూడా ఎక్కువ క్వాంటిటీలో వేయకూడదండి. మీరు కావాలంటే ఆలు ముక్కలు, క్యాప్సికము, క్యారెట్ వేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిపోయాయండి. 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. సుహానా మీట్ మసాలా. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకుంటున్నాను. కడాయిలో కొద్దిగా నీళ్లు పోసి కుక్కర్లో పోసుకుంటున్నాను. ఇప్పుడు నేను కుక్కర్లో వాటర్ పోసేసానండి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసుల నీళ్లు పోసాను. సాల్ట్ వేస్తున్నాను. కుక్కర్ని స్టవ్ మీద పెట్టేశానండి. స్టవ్ ఫ్లేమ్ పెద్దగా పెట్టి 3 to 4 minutes boil చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెడుతున్నాను. ఇందులో రైస్ వేస్తున్నానండి. రైస్ వేసాక కలుపుతున్నానండి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని కుక్కర్ని లిడ్తో క్లోజ్ చేస్తున్నానండి. కుక్కర్ని లిడ్తో క్లోజ్ చేశానండి. ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ లిడ్ని తీస్తున్నానండి. ఓపెన్ చేస్తున్నాను. చూడండి, బగారా రైస్ రెడీ అయిపోయిందండి.
దీన్ని ఇలా కలుపుకోవాలి. దీన్ని ఏ curry లేకుండా కూడా తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకవేళ curry కావాలనుకుంటే నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఆలు కుర్మా curry రెసిపీ పెడతానండి, పెట్టాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ఇప్పుడు నేను దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకోబోతున్నాను. దీంట్లో బ్రెడ్ ముక్కల్ని కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Please like, share and subscribe.